ఇక్కడ కూడా అయితే గిత్తలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. వీటిని కూడా ఏం చెప్తున్నాను ధర అనేది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? 1,35,000. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
రెండు పనులు వేయలేను అది.
ఆ? ఇదే లేదా ఇది? ఫ్రెండ్స్, ఇది వచ్చి పాల పళ్ళదంట. ఇది పళ్ళేసింది అంటుండు. వీళ్ళు వచ్చేసి ఏం వ్యాపారస్తులానా? ఆ? వీళ్ళు వ్యాపారస్తులు, అందుకే వీళ్ళు అంటే రెస్పాన్స్ ఏం అవ్వట్లేదు. అంటే చెప్పడం అంటే డీటెయిల్స్ చెప్పాలంటే అతడు ఇబ్బంది అవుతుంది. వ్యాపారస్తులు కాబట్టి కొద్దిగా చెప్పడానికి కొద్దిగా చెప్పరు. ఇక్కడ ఉంటే ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నారు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? ఆ? 1.30 చెప్పినావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం పని చేసినాయి?
పనే చేసిన.
సేద్యం అంటే బండి, గుంటుక ఇవన్నీ.
అన్నీ.
ఓకే. ఎవరన్నా?
పానగల్ మండలం.
పానగల్ మండలం. ఆ?
జమ్మాపురం.
జమ్మాపురం, పానగల్ మండలం, జమ్మాపురం, వనపర్తి జిల్లా వస్తుంది కదా? వనపర్తి జిల్లా వస్తుంది, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇలా వచ్చేసి అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
1,10,000 అడిగిందన్న.
1,10,000 వరకు అడిగిందా? ఓకే ఫ్రెండ్స్, వీటిని వచ్చేసి 1,10,000 వరకు అడిగినంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 1,10,000 వరకు అడిగిండ్రు వీటిని. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్పిన రేటు?
1.5 చెప్పిన. 1,05,000.
1,05,000 చెప్పిన. ఫ్రెండ్స్, వచ్చేసి 1,05,000 చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది నాలుగు వందలు ఉంది, ఇది రెండు, అది పండే.
అది నాలుగు పళ్ళు ఉంది, ఇది పాల పళ్ళ దూడ. సేద్యమైన రెండు జోడేనా ఇవి?
జోడ. జోడ అంటే ఇది ఫస్ట్ దీని జతనే ఇంకోటి ఉండే, అది పోయింది.
ఓకే, దాన్ని కట్టిండ్రు. సేద్యం పక్కన?
బండి మేడం.
ఓకే, ఎవరన్నా?
కొండాపూర్ నవాబ్పేట మండలం. కొండాపూర్ నవాబ్పేట మండలం.
కొండాపూర్ నవాబ్పేట మండలం. జిల్లా ఏది వస్తుంది?
మహబూబ్నగర్.
మహబూబ్నగర్ జిల్లానా? మహబూబ్నగర్ జిల్లా వస్తుంది, ఇలా తెలంగాణ రాష్ట్రం. అడిగిరా ఎవరైనా? ఎంతవరకు అడిగింది?
80 వరకు అడిగింది.
80 వరకు అడిగింది. వీటిని అయితే 80 వరకు అడిగింది. అయితే అది రెండు పళ్ళ ఉంది, ఇది పాల పళ్ళ దూడ. అయితే దీని జత వచ్చేసి చనిపోవడం వల్ల ఆ గిత్తను అయితే కొనుక్కొని ఇతడు సేద్యం అయితే చేసిండంట. సేద్యం పక్కా నాకైతే చెప్తుండు. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్తున్నా. అన్న, కాంటాక్ట్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Phone number?
99.
99.
080.
080.
96.
96.
419.
419. ఫ్రెండ్స్, వీళ్ళదైతే కాంటాక్ట్ నెంబర్ వచ్చింది. కావాలనుకున్న సింగిల్ సింగిల్గా అయినా కూడా ఇస్తాడంట ఇతడు.
ఒకటైనా
కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పెబ్బేరు మార్కెట్లో అయితే ఇలాగైతే ఉంటాయి గిత్తలు. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. చాలా వరకు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. అన్న, ఇవి ఎవరు అన్న? తెలియదా? వీళ్ళైతే మీవేనా అన్న ఇవి? మీవేనా? అన్న, రేట్ ఇవి?
అన్న, ఇవేనా 1.40 చెప్తున్నానా?
1.40 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా?
కలిసి ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. 1.40 చెప్తున్నారు రేట్ వచ్చేసి. అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నారా?
ఎంతవరకు అడిగిన?
1.18 అడుగుతున్నారు.
1.18 వరకు అడిగినరా? ఫ్రెండ్స్, వచ్చేసి 1.18 వరకు అడిగిందంట. ఎవరు మీది?
మాందాపురం.
ఆ?
మాందాపురం.
మాందాపురం వీళ్ళది వచ్చేసి. పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వీళ్ళది వచ్చేసి. ఇది ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పనా?
72.
72.
85.
85.
99.
99.
07.
07.
45.
45. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మాందాపురం గ్రామం వీళ్ళది. చూడడానికి అయితే గిత్తలు బాగున్నాయి. మూడు గీతలా? మూడు మీవేనా? ఈ రెండేనా? ఏం చెప్పినవి?
2.50.
2,50,000 చెప్పిండ్రు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
మొత్తం అయింది.
అన్ని పళ్ళు వేసినాయి. పని ఏం పని చేసినాయి?
గడెం.
ఓన్లీ గడమేనా? బండ ఏమన్నా లాగడం?
ఏది లేదు, టైర్ వేసినాం, గడమే.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి గడిమేనా అంటే 2.50 చెప్తుండే వీళ్ళది. ఎవరు?
అమ్మడిపల్లి.
అమ్మడిపల్లి మండలం?
లింగాల.
లింగాల మండలం.
నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్.
నాగర్కర్నూలు డిస్టిక్ వస్తుంది. నాగర్కర్నూలు డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం వీళ్ళది. అయితే ఎన్ని పళ్ళు ఉన్నాయంటే?
మొత్తం అయింది.
అన్ని పళ్ళు వేసినాయి కదా. ఈ ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
99.
99.
12 12.
12 12.
7639.
7639. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళ నాగర్కర్నూలు జిల్లానంట. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి.
రెండు 50 దాకా అయితే చెప్తుంది. ఇవి పళ్ళు అయితే అన్నీ వేసినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం ఒకసారి రేట్లు అనేది ఏం చెప్తున్నా అనేది కూడా ఉన్నాయి. పెద్దనా ఏం చెప్పిన పెద్దనా రేటు?
ఇవే 130.
1,30,000 చెప్పినావా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1,30,000 చెప్తుండే. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని పళ్ళు వేసినాయి. ఇవి వచ్చేసి అన్ని పళ్ళు వేసినాయి. ఇలాగైతే పెబ్బేరు మార్కెట్ అయితే ఇలాగైతే ఉంటుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇవి మొత్తం వ్యాపారస్తులు ఉంటాయి. ఇక్కడ సైడ్ వచ్చేసి మొత్తం వ్యాపారస్తులు.